మన దేశంలో చాలా వరకు ఊబకాయులు ఉన్నారు. అలాగే మితిమీరిన తిండితో వచ్చినటువంటి ఊబకాయులు ఉన్నారు. సాధారణంగా సహజంగా వచ్చినటువంటి ఊబకాయులు ఉన్నారు. కానీ ఎక్కువగా తిండి వలన వచ్చినటువంటి ఊబకాయులు ఎక్కువ. మన దగ్గర వేలా పాలా లేని తిండి ఎక్కువ. ఈ వేలా పాలా లేని తిండి వల్ల మధుమేహం, రక్తపోటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మితిమీరిన తిండికి కారణం ఏంటంటే అమెరికా శాస్త్రవేత్తలు అలాగే మన ఢిల్లీ యూనివర్సిటీలో శాస్త్రవేత్తలు తెలిపింది ఏంటంటే పని వేళలు చాలా వరకు తారుమారుగా ఉన్నాయంట. అంటే ఎక్కువగా పగటిపూట పని చేయాలి, రాత్రిపూట విశ్రాంతి తీసుకోవాలి. కాకపోతే సాఫ్ట్వేర్ కావచ్చు, మిగతా కంపెనీల్లో పనిచేసే వాళ్ళు చాలామంది నైట్ షిఫ్ట్ కూడా చేస్తుంటారు, సి షిఫ్ట్ అని. ఈ షిఫ్ట్ల వల్ల చాలా వరకు చాలామంది అనారోగ్యానికి గురవుతున్నారు. అలాగే దీనివల్ల మన బాడీలో ఉన్నటువంటి మెటబాలిజం దెబ్బతిని మన తిండికి పరిమితం లేకుండా అయిపోతుంది. అయితే అసాధారణ సమయాల్లో పనిచేయడం వల్ల కాలేయ అంతర్గత గడియారం దాని సంకేతాల్లో అవరోధం ఏర్పడుతున్నట్లు పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు అయితే తాజాగా గుర్తించారు. ఈ ఇబ్బందిని అధిగమించడానికి మెదడు చేసే ప్రయత్నాలు వేళకాని వేళల్లో మితిమీరి ఆహారం తీసుకోవడానికి దారితీస్తాయని తేల్చారు. వేగస్ నాడి ద్వారా కాలేయం మెదడుతో కమ్యూనికేషన్ సాగిస్తుంది. ఈ నాడిలోని నిర్దిష్ట భాగాన్ని లక్ష్యంగా చేసుకోవడం ద్వారా ఈ సమస్యకు చెక్ పెట్టవచ్చని శాస్త్రవేత్తలు అయితే తెలుపుతున్నారు. దీనివల్ల సుదీర్ఘ విమానయానం ద్వారా తలెత్తే జెట్లాగును అధిగమించే వీలుందని కూడా పేర్కొంటున్నారు.